ఖచ్చితంగా మీకు మూల్యం చెల్లిస్తారు ప్రజలు. రేపు అధికారం వచ్చే రోజు కూడా ఇదే పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. న్యాయ వ్యవస్థను కాపాడండి, ప్రజాస్వామ్యంలో ల్యాండ్ ఆర్డర్ని కాపాడాలి. కానీ చట్టపరంగా చట్టానికి విరుద్ధంగా మీరు మా పిల్లల మీద, మా కార్యకర్తల మీద మీరు కేసులు కట్టుకుంటూ పోతే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది, అయ్యేది లేదు పోయేది లేదు గవర్నమెంట్ తోటి. ఇంతకంటే ఎక్కువ కట్టుకుంటే రెండు కేసులు కట్టుకుంటాం. కానీ మేము కూడా ప్రజాక్షేత్రం మీ బట్టలు పీకే కార్యక్రమం చేస్తాం. మీ డిపార్ట్మెంట్ని గౌరవిస్తున్నాం. మేము మీరు దిగజారు చేస్తే మేము కూడా మీరు ఏ రకంగా చేయాలని కూడా మేము ఆలోచిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాకున్న పద్ధతిలో న్యాయ వ్యవస్థ ద్వారా ఏ రకంగా ముందుకు పోవాలో పోతాం. కానీ అతిగా మీ అతిమీరి మీరు పనిచేయడం అనేది మంచిది కాదు. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలని చెప్పి రాజశేఖర్ గారి సిఐ గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ నాగబాబుని ఎవరైతే బెదిరిస్తుండో ఆ బెదిరించినది కూడా పిటిషన్ ఇచ్చిన అతని మీద ఏమంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఊళ్ళోపోతే కాల్చి తిరగ కొడుతూ సంస్థ చేస్తానని బెదిరిస్తుండు. మరి ఆ రికార్డు ఇప్పుడు సిఐ గారికి వినిపించినాం. మరి దాని మీద ఏ పార్టీ చర్యలు తీసుకుంటారో మీరందరూ మీడియా వాళ్ళు కూడా చూసారు. దాని మీద చర్య తీసుకోకుంటే ఫర్దర్గా మళ్ళీ పార్టీ కార్యక్రమం ఇస్తాం. ఖచ్చితంగా ఈ నగరగల్లో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం చేసే కార్యక్రమం. ఎందుకంటే ఒకటి రెండు కాదు, పద్దెనిమిది నెలలు అన్ని పోలీసులు ఇదే పరిస్థితి ఉన్నది. మా పార్టీ నాయకులను బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు, స్టేషన్లో వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పింది మాకు వేదవాక్ అయిపోతుంది తప్పితే వేరే లేకుండా అయిపోతుంది. ఇలా పోలీసు రాజ్యం నడుస్తుంది, అటవిక పాలన నడుస్తుంది, రాక్షస పాలన నడుస్తుంది నకిరేకల్ నియోజకవర్గంలో. ప్రతి చోట కూడా అదే పరిస్థితి. ఇప్పుడైనా కొద్దిగా మరి ప్రజాస్వామ్యం కాపాడే పద్ధతిలో మరి ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించి మేము వస్తున్నాం. డిపార్ట్మెంట్ మాకు గౌరవం, కానీ మీరు చట్టాన్ని తొంగలో తొక్కుతురు. ఎందుకంటే ఆ యూనిఫామ్ వేసుకుని కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఆ గౌరవం కాపాడే పనిలో ఉండండి ఇప్పుడైనా దయచేసి.